Nellore నగరంలోని స్థానిక దర్గామిట్ట పొదలకూరు రోడ్డు నందుగల Indian Red Cross Society cancer hospital ఏర్పడి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ వేడుకలు ఫిబ్రవరి 4వ తేదీ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం పురస్కరించుకుని రజతోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు చైర్మన్ వాకాటి విజయ్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2001 సంవత్సరంలో ఆనాటి దాత జేఎస్ రెడ్డి సహకారంతో 6 బెడ్లతో ప్రారంభించి జిల్లా వ్యాప్తంగా దాతల సహాయ సహకారాలతో నేడు భారతదేశంలోని ఒకటిగా గుర్తింపు పొందిన క్యాన్సర్ హాస్పిటల్ 150 పడకలతో అభివృద్ధి చెందిందని, జిల్లా వ్యాప్తంగా క్యాన్సర్ రోగులకు అతి తక్కువ ధరలకే సేవలు అందిస్తుందని, నేడు క్యాన్సర్ హాస్పిటల్ నందు సర్జికల్ ఆంకాలజీ, రేడియేషన్ ఆంకాలజీ ఎన్నో సేవలు 18 రకాల సేవలు అందిస్తూ అతి తక్కువ ధరలకే చికిత్స అందిస్తూ మన్ననలు పొందుతున్న Nellore Indian Red Cross Society cancer hospital రజతోత్సవ వేడుకలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. దాతలు ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చారు. రజతోత్సవ కార్యక్రమంలో దాతలకు సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో vice chairman Janardhan Raju, coordinator Rangaiah Naidu, medical superintendent Nageswararao, doctor Lakshmi, doctor Usharani తదితరులు పాల్గొన్నారు.
Indian Red Cross Society cancer hospital 25 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ సందర్భంగా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకోవటం చాలా అవసరంగా ఉంది. ఎందుకంటే దాదాపు మన దరిదాపుల్లో ఇలాంటి క్యాన్సర్ హాస్పిటల్ మరొకటి లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఎక్కడా లేనటువంటి క్యాన్సర్ హాస్పిటల్ మన నెల్లూరులోనే ఉంది. అందుకు మనం చాలామందికి ఈరోజు సేవలు చేస్తున్నాం. ఎక్కువగా మనం చూస్తే నిరుపేదలు వస్తున్నారు. క్యాన్సర్ అనేది చాలా కాస్ట్లీ జబ్బు. అలాంటి జబ్బుని పేదలు కూడా చేసుకోవాలంటే చాలా కష్టమైన పని. అందుకనే వాళ్ళకి ఉచితంగా ఈరోజు కొన్ని వేల మందికి ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఈ 25 సంవత్సరాల్లో చాలామంది దాతలు కూడా ముందుకు వచ్చి మాకు సహాయ సహకారాలు కూడా అందించారు. ఆ విధంగా ఈ ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ అవుతూ ఇక్కడ అధునాతన సౌకర్యాలన్నీ కూడా మనం మెరుగుపరచడం జరుగుతూ ఉంది. అందుకని ముఖ్యంగా కొంతమంది దాతలు కూడా ఈ ముందుకు వచ్చి మేమే వాలంటీర్గా వచ్చి మేమే మాకు కావాల్సిన మీకు ఏమైనా కావాలంటే మేము హెల్ప్ చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. 25 సంవత్సరాల నుంచి మమ్మల్ని ప్రతిరోజు కూడా అందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ ఇంకా మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా మేము చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. అలాగే వచ్చిన రోగులు కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ కాకుండా ఇక్కడ చాలా సౌకర్యంగా మొత్తంగా ఉంది అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా చెప్పి చాలామంది ఇక్కడికి వస్తున్నారు. మన జిల్లాలోనే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా వాళ్ళు రావడం జరుగుతూ ఉంది. అలాంటి కార్యక్రమాలు మన క్యాన్సర్ హాస్పిటల్లో జరపడం అనేది నిజంగా ఒక మానవ సేవే మాధవ సేవ అంటే దీనికి ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. ఈ హాస్పిటల్ ఇంకా రాబోయే కాలంలో మరిన్ని వసతులతో కూడా కల్పించి ఎక్కువ మందికి ఈ వసతులను కూడా కల్పించాలనే ఉద్దేశంతో కూడా మేము కృషి చేస్తున్నాం. ఆ విధంగా ఏర్పాటు చేసేదానికి దాతలందరూ కూడా ఇంకా ముందుకు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసిందే, 2001 సంవత్సరంలో చిన్న క్యాన్సర్ డిటెక్షన్ సెంటర్ లాగా ఈ క్యాన్సర్ హాస్పిటల్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత దాతల సహకారంతో అంచెలంచెలుగా ఈ హాస్పిటల్ అన్నది అభివృద్ధి చెందడం జరిగింది. ఇప్పుడు మనకి క్యాన్సర్ హాస్పిటల్లో ఫుల్ ఫ్లెడ్జ్గా అన్ని రకాల క్యాన్సర్ సంబంధించిన అన్ని వైద్య విధానాలు అన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మనకి ఇద్దరు సర్జికల్ ఆంకాలజిస్ట్ ఉన్నారు. ఇక్కడ అన్ని రకాల కాంప్లెక్స్ సర్జరీస్ అన్నీ, అడ్వాన్స్డ్ సర్జరీస్ అన్నీ కూడా మనం ఇక్కడ చేస్తున్నాము. అదేవిధంగా మనకి రేడియేషన్ ఫెసిలిటీ కూడా మంచి రేడియేషన్ ఫెసిలిటీ ఉంది. దాని ద్వారా చాలామందికి రేడియేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కీమోథెరపీ కూడా మనకి మెడికల్ ఆంకాలజిస్ట్ అందరూ ఉన్నారు. సో కీమోథెరపీ కూడా పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఏ కార్పొరేట్ హాస్పిటల్లో లేని ఫెసిలిటీస్ అన్ని కూడా మనకి క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి. మనకి ఈవెన్ ల్యాబ్లో మనకి ఫ్రోజన్ సెక్షన్ ఒక ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది మనకు ఆపరేషన్ చేసే టైంలోనే మనకి క్యాన్సర్ ఉందా లేదా అనేది నిర్ధారణ చేయడానికి వీలు కల్పిస్తుంది. సో దీని ద్వారా కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్కి మనకి ముందు క్యాన్సర్ ఉందా లేదా అని చెప్పి ఏదైనా సందిగ్ధం ఉన్నా కూడా మనకు ఆపరేషన్ చేసే టైంలో దాన్ని మనము నివృత్తి చేసుకోవచ్చు. అదేవిధంగా అన్ని హై ఎండ్ ఫెసిలిటీస్ అనేవి మన క్యాన్సర్ హాస్పిటల్ అవైలబుల్ ఉంది. ఎంతో మంది దాతల సహకారంతో ఈ క్యాన్సర్ హాస్పిటల్ అన్నది అభివృద్ధి చెందడం జరిగింది. సో దాతలందరినీ కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఈ ఫిబ్రవరి 4 వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా దాతలందరినీ హాస్పిటల్కి పిలిచి వాళ్ళందరినీ గౌరవించడం కోసం అని చెప్పి ఈ ప్రోగ్రామ్ అన్నది ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఈ విషయాన్ని అందరికీ చేరవేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు nellore జిల్లాలో ఉన్నటువంటి క్యాన్సర్ ఆసుపత్రి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తుంది. మరి ఈ క్యాన్సర్ ఆసుపత్రి ఇప్పుడు మనకు తెలియకుండానే ప్రతి ఊళ్ళల్లో కొన్ని పదుల సంఖ్యలో పేషెంట్లు ఉన్నారు రికార్డు ప్రకారం. మరి ఇటువంటి దానికి నాకు చైర్మన్ గారు చెప్పారు, కాస్ట్లీ వైద్యం ఇది, చాలా పెద్ద పెద్ద హాస్పిటల్, నిజమే. కానీ ఈరోజు ఈ IRCS ఈ హాస్పిటల్ పెట్టిన దానివల్ల nellore జిల్లాలో పేద మధ్య తరగతి కుటుంబీకులందరికీ కూడా ఎంతో ఆశాజనకంగా, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ సేవల ద్వారా ప్రతి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ, అలాగే ఇన్సూరెన్స్ ఉన్నటువంటి పీపుల్కి కూడా ఇక్కడ మేము ఆధునిక వస్తువులతోటి, ఆధునిక సౌకర్యాలతోటి చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి ఏదైతే వైద్య విధానం ప్రకారం వైద్యం జరుగుతూ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న 2001లో ఇదే డాక్టర్ అబ్దుల్ జే కలాం గారు దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది 2001లో. మరి అనర్గళం 25 సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక పొరపాటు చేయకుండా అందరికీ మంచి పేరు తెచ్చుకొని ఇక్కడ టైం టు టైం ప్రతి వాళ్ళకి మెడిసిన్స్ విషయంలో కానీ, అలాగే వైద్య కీమోథెరపీ కానీ, రేడియేషన్ కానీ ఇవన్నీ కూడా, ఎందుకంటే రేడియేషన్ ఇచ్చే దాంట్లో నెంబర్ 1లో ఉంది ఈ యొక్క క్యాన్సర్ ఆసుపత్రి, అది డాక్టర్లు చెప్తారు. మరి ఇంత గొప్ప కార్యక్రమానికి క్యాన్సరు, రేపు క్యాన్సర్ డే కాబట్టి ఆ రోజు 4వ తారీఖున ఈ కార్యక్రమం మనందరికీ క్యాన్సర్ అవేర్నెస్ పెట్టుకోవాలనే ఉద్దేశంతో ముందు స్టార్ట్ చేశారు. తర్వాత దాన్ని రజతోత్సవం, మన యొక్క సిల్వర్ జూబ్లీ ఏదైతే ఉందో రజతోత్సవం, దాన్ని కూడా జరుపుకుంటే చాలా బాగుంటుందని ఆ రోజు క్యాన్సర్ డే నాడునే ఈ యొక్క కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ రోజు ఈ క్యాన్సర్ భవన నిర్మాణానికి ఎవరైతే దాతలు విరివిగా ఇచ్చారో, ఎందుకంటే కోట్ల రూపాయలు నిధులు దీన్ని సమకూర్చడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పిలిచి గౌరవించుకోవడం సమంజసం అని అనిపించి మా IRCS కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్సీ మెంబర్స్, అలాగే ఆసుపత్రిలో ఉన్నటువంటి పెద్దలు సూపరింటెండెంట్ గారు, మెడికల్ సూపర్ అందరూ కూడా దీనికి నిర్ణయించి 4వ తారీఖున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మీ ద్వారా దాతలకు కానీ మరి రాబోయే రోజుల్లో కూడా ఈ క్యాన్సర్ ఆసుపత్రి అభివృద్ధి పదం నడిపించాలని అభిలాష, ఆకాంక్ష ఉన్నట్టు సేవా దృక్పథం ఉన్నట్టు వాళ్ళందరికీ కూడా ఇదే మీ ద్వారా ఆహ్వానం పంపిస్తూ రేపు 4వ తారీఖున ఆ యొక్క కార్యక్రమానికి అందరూ వచ్చి దిగ్విజయంగా మా యొక్క రజతోత్సవాన్ని దగ్గరుండి జరిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you sir.
Free treatment ఇవ్వగలుగుతున్నాము పేషెంట్లకి. ఎందుకంటే దాతలు ముందుకొచ్చి సహాయం చేయడం వల్ల. మా స్టాఫ్ కూడా అప్పుడు నేను చేరినప్పుడు 6 మందితో స్టార్ట్ అయిన హాస్పిటల్ ఈరోజు 2 బెడ్స్, అప్పుడు ఇప్పుడు 150 బెడ్స్. అలాగే మా స్టాఫ్ నెంబర్ వచ్చేసి దగ్గర దగ్గర 200కి చేరారు. ఇంతమందిని పోషిస్తుంది ఈ హాస్పిటల్. ఇంతమంది ప్రజలకి, ఈ nellore డిస్ట్రిక్ట్ ప్రజలకి అందరికి కూడా సహాయం చేస్తుంది. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మా హాస్పిటల్కి వస్తే మంచి ట్రీట్మెంట్, నాణ్యమైన ట్రీట్మెంట్ ఉంది, మంచి పరికరాలు ఉన్నాయి, చాలా హై ఎండ్ పరికరాలు కూడా ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా ప్రజలు ఉపయోగపెట్టుకోవాలి. అలాగే ఎంతోమంది దాతలు ఒక రూపాయి అనుకోకుండా ఎంత ఉంటే వాళ్ళకి ఎంత వీలైతే అంత వచ్చి డొనేషన్స్ ఇంకా ఇస్తే మేము అది సరైన విధంగా ఖర్చు పెట్టి పేద ప్రజలకే సహాయం అందిస్తాము. మా డాక్టర్లు కూడా అంతా సర్వీస్ చేస్తున్నారు. రెడ్ క్రాస్ వారు కూడా మాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తున్నారు. మీరందరూ కూడా అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయాలని, ఇవన్నీ కూడా ఉపయోగపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 4 వరల్డ్ క్యాన్సర్ డే కనుక prevention is better than cure. So ప్రివెన్షన్కి మీకు అందరికీ తెలిసిందే, మామూలుగా జంక్ ఫుడ్ అలవాటు పడుతున్నారు, బయట ఫుడ్ ఇవి మానేయడము, మంచి ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం, ప్లాస్టిక్లు మానేయడము, అలాగే పొగాకు మానేయడం ఏ రూపంలోనా కానివ్వండి, చిన్నపిల్లలకి 9 ఏళ్లు పైబడిన వాళ్ళకి టీకాలు వేయించడము, వివాహిత స్త్రీలందరూ కూడా 25 ఏళ్ల తర్వాత చెకప్లు చేయించుకోవడం సంవత్సరానికి ఒక్కసారి, అలాగే మగవారు 40 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా చెకప్లు చేయించుకోవడం, ఇవన్నీ చేయించుకోవడం వల్ల మనము క్యాన్సర్ని చాలా వరకు నివారించవచ్చు, లేదా ఎర్లీగా కనుక్కుంటే పూర్తిగా నయం చేయొచ్చు. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు చనిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. రెడ్ క్రాస్ వారు తక్కువ ధరలు అన్నీ అందిస్తున్నారు ప్రజలకి. శుక్రవారం, శనివారము స్క్రీనింగ్ ప్రోగ్రాం పెట్టాము. చాలా తక్కువ ధరకి 9,000 రూపాయల టెస్టులది 3,500కే, 300కే పెట్టాము ఆడవాళ్ళకి, మగవాళ్ళకి ఇంకా తక్కువ. ఈ ఫెసిలిటీస్ అంతా ఉపయోగపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.